ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ ఒక విషయాన్ని తెలియపరుస్తున్నా. అదేంటి అంటే, భారత్ వర్ష అనేటువంటి ఛానల్ ఒకటి ఉంది. వాడు ఈరోజు ఒక పోస్ట్ పెట్టాడు. ఎవరి మీద అంటే షాలేం రాజు మీద ఒక పోస్ట్ పెట్టాడు. ఏమని పెట్టాడంటే తమ్నేలు బేవకూఫ్ అని పెట్టాడు. దాన్ని మళ్ళా వీడియోలో సవరించి చేసుకుంటూ నేనేం తిట్టలేదు అన్నట్టు కవర్ చేసుకుంటూ ఉన్నాడు. ఓకే, నేను అంటున్నాను వీడిని జఫా అంటున్నా. అరే జఫ్ఫా అంటున్నా. జఫ్ఫా అన్నా కూడా తిట్టు కాదులే, మనం పరిశీలన చేసుకుంటే అర్థాలు బయటపడతాయి. ఈ భారత్ వర్ష అనేటువంటి వాడు ఒక జఫా, వాడి ఛానల్ కూడా ఒక జఫా ఛానల్. బాగా అందరూ గమనించండి. ఈ ఎదవ భారత్ వర్ష అనేటువంటి వాడు, వాడి పేరేదో ఉందిలే, వాడొకడు ఈ లలిత్ కుమార్, తొట్టి లలిత్ కుమార్ గాడు ఒకడు, కుడి తొట్టి లలిత్ కుమార్ గాడు, వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అండి. బాగా దేశం పేరు చెప్పుకొని ఎలా దండుకోవాలా అనేది బాగా వీళ్ళకి తెలుసు. ఎందుకంటే వీళ్ళు రంగురాళ్ళ వ్యాపారంలో ఆరితేరారు. అలాంటి వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ, వాళ్ళ వీడియోలు పెట్టుకొని బ్లాక్మెయిల్ చేస్తూ, వీళ్ళ పని ఏందో నేను చెబుతా, ఒకసారి వినండి జాగ్రత్తగా. అందరి మీద వీడియోస్ చేస్తారు. చేసి వాళ్ళు ఎవరైనా కొద్దిగా పేరు డ్యామేజ్ అవుతుందని భయపడితే అలాంటి వాళ్ళని భయపెట్టి వాళ్ళ దగ్గర కొన్ని లక్షలు డిమాండ్ చేస్తారు. పాపం రంగురాళ్ళ వ్యాపారం చేసుకున్నటువంటి వ్యక్తిని కూడా ఈ మధ్యకాలంలో అలాగే చేశారు. ఆయన డబ్బులు తీసుకొని కూడా వీళ్ళు బ్లాక్మెయిల్ చేయటం మొదలుపెట్టారు. మనందరికీ తెలుసు కదండి, ఛానల్స్లో అన్ని ఛానల్స్లో కూడా హైప్ అయింది బాగా. వీళ్ళు అనుకుంటారు హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నామని పేరుతో, స్లోగన్తో, మేము భారతదేశాన్ని ప్రేమిస్తున్నామన్న స్లోగన్తో వచ్చి వెనకాల చేసింది ఏంటంటే దందా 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 చేస్తారు వీళ్ళు. ఏమి దందా అంటే స్మగ్లింగు, ఈ రంగురాళ్ళ వ్యాపారాలను బ్లాక్మెయిల్ చేయటం, వాళ్ళని వీళ్ళని పోస్టులు పెడితే వాళ్ళు దడుచుకొని వచ్చి డబ్బులు కడతారేమో అని చెప్పేసి, అయ్యా దండం పెడతామయ్యా, మీ ఛానల్లో మా పోస్ట్ పెట్టారు, మాకు చాలా భయంగా ఉందయ్యా, మేము డబ్బులు కడతామయ్యా అని చెప్పి వచ్చి డబ్బులు కట్టి ఆ వీడియోలు తీపించుకుంటారని చెప్పి ఈ జఫాగాళ్ళు అనుకుంటారు. ఈ జఫాగాళ్ళు. అయితే నేను చెబుతున్నా, అరే జఫాగా భారత్ వర్ష లలిత్ కుమార్, మీ ఇద్దరికి చెబుతున్నా, మీ ఇద్దరి పాపం పండిందిరా, మీ ఇద్దరి పాపం పండింది. యావత్ ప్రపంచం మొత్తం కూడా చూసిందిరా. ఇంకా వీడియోలు వైరల్ చేస్తాం, మా జోలికి వస్తే మీ తాట తీస్తాను రా, ఒకటే చెబుతున్నా. వచ్చి మమ్మల్ని కదిలించుకున్నారు. అరే జఫాగా, షాలేం రాజు గురించి నీకెందుకురా జఫాగా?
ఆయన వీడియోలు తీసుకెళ్ళి మీ దాంట్లో పెట్టుకున్నారు. సరే, ఆయన చెప్పేది చెప్పుకుంటున్నాడు. నీకేందిరా నొప్పి, నీకేంది తేటా జఫాగా? కదిలిచ్చావు కదరా, కదిలిచ్చినాడు, కదిలిచ్చినట్టుండు. ఆయన పర్మిషన్ లేకుండా ఆయన వీడియోలు పెట్టుకున్నావు, కాపీ రైట్ వేసాడు. ఉచ్చబడుతున్నాయారా నీకు? ఎరా ఉచ్చబడుతున్నాయా? ఏం మాట్లాడుతున్నావురా? నీకేనేంది వచ్చేది? అరే అరే జఫా, మేమందరం కూడా అటు నుంచి వచ్చిన వాళ్ళమే. నీలాంటి వాళ్ళకి ఎలా బెండు తీయాలో కూడా అందరికీ తెలుసు. ఒక ఛానల్ పెట్టేసుకొని జనాల్ని బ్లాక్మెయిల్ చేస్తూ వీడియోలు తీసుకొని వెనకాల డబ్బు దందుకోవటంలో ఉంటారనమాట మీరు. లలిత్ గాడు, నువ్వు లలిత్తులు గాడు. మీకు మూడిందిరా, మూడే పెట్టుకున్నారా, మీకు మూడే పెట్టుకున్నారు. కాపీ రైట్లు వేసాడని ఎదవ ఏడుపులు, లైకులు కొట్టండి, సబ్స్క్రైబులు చేయండి అని ఏడుస్తున్నావు. ఎరా ఎందుకురా కదిలించుకోవటం ఎందుకురా జఫాగా? జఫాగా ఖచ్చితంగా నీలాంటి వాళ్ళకి దరువు పడిద్దిరా. కదిలించుకున్నావుగా నువ్వు, నీకు పడిద్ది, నీకు పడాల్సిన దరువు నీకు పడిద్దిరా. ఆ లలిత్తుతో కూడా చెప్పురోయ్, నీ ఫ్రెండు ఫోన్ చేయి, లలిత్ గాడితో కూడా చెప్పు. మీరు కదిలిచ్చే కొద్దీ ఇది రేగిద్ది కానీ ఆగదరా సోంబేరోడా. అరే ఇను, షాలేము రాజు, యేసు ప్రభు, బైబిలు వీటి జోలికి వచ్చిన వారిని ఎవరిని కూడా వదిలిపెట్టం. బైబిల్ జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టం, యేసు జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టం, సిలువ జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టం, మరియమ్మ జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టం, షాలేము రాజు జోలికి వచ్చిన వాళ్ళని వదిలిపెట్టం, నిజమైనటువంటి సేవకుల జోలికి వచ్చిన వాళ్ళని ఎవరిని కూడా వదిలిపెట్టం. ఇది మాత్రం వాస్తవం రా అబ్బాయి. బఫూన్గా డబ్బులు కమ్ముడిపోయిన కుక్క నీకే చెబుతున్నా. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా బతుకు, నీ పని నువ్వు చూసుకో. అనవసరంగా వచ్చి మాట్లాడేమనుకో నీకు పడాల్సిన దరువు నీకు పడిద్దిరా అబ్బాయి. ఇది మాత్రం వాస్తవం కాబట్టి గుర్తుపెట్టుకో. నీలాంటి లెక్క కూడా చేయం రా, లెక్క కూడా చేయం. దీని బరాబరి నువ్వు లెక్క కూడా చేయం నీలాంటి వాళ్ళు అనుకుంటున్నావేమో. ఒక ఛానల్ ఉంటే, నీది ఒక ఛానల్ ఉంటే ఇక్కడ వందల ఛానళ్ళు ఉన్నాయిరా. కదిలిస్తావా? కదిలించు, చూసుకో. ఒక్కొక్కరిని కదిలించు నువ్వు, చూద్దాం ఏం చేయాలో అది చేస్తాను నీకు. కనుక అనవసరంగా బేవకూఫ్ మాటలు నువ్వు మాట్లాడి షాలేం రాజు గారిని బేవకూఫ్ అన్నావంటే నీకు బెండు తీయటం జరిగిద్ది, గుర్తుంచుకో. ఓకేనా? ఇక నుంచైనా బుద్ధిగా బతుకుపో, అవకాశం ఇస్తున్నాం. ఓకేనా? ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ ఎదవల్ని బయట పెట్టండి. వీడు రంగురాళ్ళ వ్యాపారం కూడా వాళ్ళు ఎలా బ్లాక్మెయిల్ చేశారో చివరిలో చూడండి, కొద్దిగా క్లిప్ చూడండి.
తెలియట్లేదు అంతే.
40 లక్షల
కాదు, యూట్యూబ్ లో నేను వీడియో చేసుకుని నాకు ఏ బాధ లేకుండా, మీతో పరిచయం లేకుండా నా వీడియో నేను చేసుకుని నాకు మీరు ఇబ్బంది పెడతావు, ఆడు ఇబ్బంది పడతాడు మనం చెప్పలేం కదా.
సార్, మీరు ఆ మాట అనద్దు సార్. మనము
ఇది అంతే. ఇప్పుడు జనం నా దగ్గరికి వచ్చారు కాబట్టి నేను మాట్లాడాను తప్ప
జనాలు మీ దగ్గర రాలేదు కానీ మీరే పిలిచారు కానీ సరే అది వదిలేసేయండి సార్.
నాకు మీ జనం నాకు ఎలా తెలుస్తారు?
మీరే కదా దాంట్లో వాట్సాప్ ఛానల్ పెట్టి అందరినీ పిలిచి మళ్ళీ అదే జనాలు రావటం,
అది వేరు. అంతమంది కాదు కాదు. ఇప్పుడు తండ్రులు తండ్రులు జనం వస్తారు.
వచ్చినా కూడా రాంగ్ కదా సార్. అది ఒక స్టోన్ అమ్మిన తర్వాత మళ్ళీ డబ్బులు ఇస్తారు, నేను ఇప్పిస్తా అంటాం తప్పు. కొద్ది పెద్ద మనసు చేసుకోండి.
మీరు పెద్ద మనసు చేసుకోవాలి సార్, నేను ఆల్రెడీ చెప్పాను.
అవి మరీ పెద్ద ఫిగర్లు కాకుండా కొద్దిగా మంచి అనుకూలంగా ఉంటే చేయండి స్వామి. నా టాలెంట్ అస్సలు చూపించట్లేదు. ఫస్ట్ రోజు నుంచి చెప్తున్నా, ఫస్ట్ నుంచి జేబులో తెల్లకాగితం ఉంటుంది. నేను ఎవరితో పోట్లాడిన అవసరమే లేదు. ఫస్ట్ నుంచి కాంపర్సన్ అని మీకు తెలుసు. మీరు మళ్ళీ 1.5 లక్షలు నేను తీసుకెళ్ళి మళ్ళీ ఎంత చేసినా మీరు కమిట్మెంట్ మీద నిలబడే మనిషి అయితే మీరు లలిత్ గారిని కూర్చోబెట్టి, స్వామి మనం 1.5 లక్షల రూపాయలు డబ్బులు తీసుకున్నాము, తీసుకున్న తర్వాత మనం ఒక మాటలో నిలబడిపోయాము, మనం మాట్లాడద్దు స్వామి అని మీరు అనాలి.
ప్రైవేట్లో వీడియోలు పెట్టాలా?
అదేంటి మరి మాట్లాడండి, అదేంటి మళ్ళీ
ఏంటి శివ గారు?
ఇప్పుడు నేను వీడియో పెట్టాలా ప్రైవేట్లో?
పనికిరాని అసలు ఒక రూల్ ఉందా, ఒక పద్ధతి ఉందా, ఒక వ్యవహారం ఉందా? దానికి రిటర్న్ రాదని ముందు కాగితం మీద రాసిచ్చింది. వందల వేల మంది దాన్ని పెట్టుకుని బాగుపడింది. అన్ని చూస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు. మీరేదో చెప్పారని మీ వెనకాల రావటం, ఆ 10 మంది వాళ్ళకి మీరు సమాధానం చెప్తారా? వాళ్ళతో మాట్లాడితేనే దరిద్రం. వాళ్ళు ఆల్రెడీ డబ్బులు తీసుకున్నారు, అది అయిపోయింది, అది తీసేయాలి.
దానికి డబ్బులు దానికి డబ్బులు తీసుకోవాలి మీ బాధ్యత క్లోజ్.
అది కమిట్మెంట్ లేకపోతే ఎట్లా సార్? దేనికైనా
ఇంకా ఏ టాక్స్ లేవు.
ఏదున్నా మనం మాట్లాడుతూ 3వ తారీఖు ఫైనల్ అయిపోతుంది. 3వ తారీఖు అయిపోయిందని ఆ వీడియోస్ ఉండవు, మా వీడియోస్ ఉండవు. ఇక్కడ మీ వ్యాపారం మీరు, మా వ్యాపారం మా.
మీరు రేపే తీసేయండి సార్, ఆయనది తీసేయాలి. ఎందుకంటే ఆయనతో మాట్లాడింది ఏదైతే డబ్బులు ఉన్నాయో ఇచ్చేసామో. ఒక మాట మీద నిలబడుతున్నట్టు ఒక 3వ తారీఖున 15 లక్షల రూపాయలు ఇస్తున్నాను, ఒక రోజు అటు ఇటుగా ముందే ఇవ్వచ్చు కూడా.
ముందు లేకపోతే 4వ తారీఖు
వారిది ఏమి దువ్వాడ శివప్రసాద్ గారిది ఏమాత్రం మళ్ళీ బాధితులు కూడా ఉండదు.
ఇంకేంటి బాధితులు కూడా మీకు ఏం రావు,
మళ్ళీ వీడియో ఏముందో తీసేయాలి, మళ్ళీ సెటిల్మెంట్ కానీ, మళ్ళీ మళ్ళీ ఆయన ఫోన్ చేసి మళ్ళీ డబ్బుల విషయం కానీ.
తీసేస్తాం. ఆయన రెస్పాన్స్
బండి తాళం మీరు అవతల మీరు పోలీస్ సార్ వినాలి చెప్పిన మాట.
అలాగే మీరు రండి, నాకు తెలుసు.
అయ్యో మేము తీసుకెళ్తాం కదా సార్, మీరు కూర్చోండి.
అలాగే అలాగే
మీరు తీసుకెళ్ళరు కానీ.
చెప్పినప్పుడు వింటే బాగుంటుంది. మీరు మాకు కోఆపరేట్ చేస్తే మీకు కోఆపరేట్ చేస్తాం. సార్ కూర్చోండి సార్. నా బండి తీసుకున్నాను.
నేను నడుపుతారండి.
మాట్లాడండి సార్, నేను నడపగలను. నాకు.